ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి పట్ల అయితే నిన్నటి నుంచి కూడా ఒక సందిగ్ధత నెలకొంది. ఈ నేపథ్యంలోనే అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ప్రముఖ మో మోటివేషనల్ స్పీకర్ అయితే మహమ్మద్ షఫీ కూడా ఇక్కడ హాజరయ్యారు. ప్రస్తుతం మనం మనతో ఉన్నారు షఫీ గారు. షఫీతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఇక్కడ రావడానికి కారణం ఏంటి? అసలు ఈయన మృతి పట్ల ఏమైనా అనుమానాలు మీకు ఏమైనా ఉన్నాయి?
సార్, రావడానికి కారణం ఏంటంటే వారు దైవ సేవలో ఉన్నారు, దేవుని వాక్యం ప్రజలకు చెప్పే క్రమంలో ఉన్నారు. ఆధ్యాత్మిక ప్రపంచంలో నాకు ఒక సన్నిహితమైనటువంటి పరిచయం ఉంది. రండి సార్. సన్నిహిత నుండి ఒక ఎప్పుడైతే విషయం తెలిసానో తట్టుకోలేకపోయాను సార్. యాక్చువల్గా ఇది ఒక ఎవరో ట్రోల్ చేస్తున్న విషయం అయితే మంచిగుండు అని అనిపించింది నాకు ఈ పోస్టర్ చూసిన తర్వాత. తర్వాత న్యూస్ చూస్తే అర్థమైంది, లేదు ఇది నిజమే, ప్రమాదవశాత్తు చనిపోయారన్న విషయం తెలిసిన తర్వాత తర్వాత కొన్ని విషయాలు తెలిసి వచ్చాయి. విజయ్ కుమార్ గారి ద్వారా తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ రెండో కోణం కూడా ఉంది, ఇక్కడ నా పన్నాగం ప్రకారంగా ఏదైనా జరిగి ఉండే అవకాశం ఉందన్న విషయం కూడాను ఎప్పుడైతే తెలిసిందో నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఇలా కూడా ఒక అవకాశం ఉందా? తర్వాత నేను అనుకున్నాను, లేదు ఖచ్చితంగా నేను వెళ్ళాలి. ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఏదైతే జరిగిందో అది కుట్ర కోణంలో ఏదైనా జరిగి ఉంటే మాత్రం న్యాయం కోసం పోరాడేంతవరకు నేను నిలబడాలన్న ఆలోచనతోనే ఇక్కడికి వచ్చాను. అనుమానం ఏమైనా ఉందా అంటే మనం చెప్పలేం. ఖచ్చితంగా అనుమానాలు చాలామంది వ్యక్తం చేస్తున్నారు, వారు చేస్తుంటారు, వీరు చేస్తుంటారు. ఎవరన్నది ఖచ్చితంగా మనం ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదు. అది ప్రమాదంతో యాక్సిడెంటల్గా జరిగింది అయి ఉంటేనే మంచిదన్న నా మనసు కోరుకుంటుంది. అలా కాకుండా ఇంకేదైనా కోణంలో జరిగి ఉంటే మాత్రము ఖచ్చితంగా మనం అందరం కలిసి మనం పోరాడతాం. ఇంతమంది క్రైస్తవులు, సంఘ కాపరులు అందరూ ఇక్కడ ఏకమై ఉండడం నిజంగా చిన్న విషయం కాదు ఇది. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతుంటే నేను విన్నాను, వారిలో ఉన్నటువంటి ఆ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ప్రజలకి సేవ చేయాలి అంటే ధోరణితో వారు చేస్తూ వారి జీవితం గడిపిన విధానము, వారిలో ఉన్న మంచితనము, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా కానీ అణిగిమణిగి ఉండడం, ఒక అంటే బేసిక్, ఇవన్నీ కూడా చూస్తుంటే ఒక మంచి వ్యక్తిని కోల్పోయామన్న బాధ కలిగింది నిజంగా. అలాంటి వారు అనేక మందికి రోల్ మోడల్గా ఉన్నారు. ఇది జరగకూడనటువంటి సంఘటన, ఇది ఇది జరగడం చాలా బాధాకరమైన విషయము. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం ఏదైతే ఎదురు చూస్తున్నామో అది ఒక యాక్సిడెంట్ అయ్యి ఉంటే తెలిస్తే అది దైవచిత్తం అని మనం తెలుసుకోవచ్చు. పొరపాటున ఏదైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా దానికోసం we stand for justice.